హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Homemaker Official. ఈరోజు మనం బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేయగలిగే ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని
కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పసుపు,
కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత అందులో గుడ్లకు ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. గుడ్లకు ఘాట్లు పెట్టుకోకపోతే మీదకు తుల్లుతాయి కాబట్టి గుడ్లకు ఘాట్లు పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అవి కొంచెం గుడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని పక్కకు తీసుకుందాం.
ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక టమాటా, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి.
టైం టేకింగ్ కూడా ఎక్కువగా పట్టదు కాబట్టి స్టార్టింగ్లోనే సాల్ట్ వేసుకుందాం. అండ్ మనం ఇందాకలా గుడ్లు ఫ్రై చేసినప్పుడు అందులో పసుపు వేసాం కదా, అందుకని ఇక్కడ కొంచెం పసుపు వేద్దాం. పసుపు అనేది స్టార్టింగ్లోనే వేయండి, ఒకవేళ లాస్ట్లో వేస్తే పసుపు కూర అంతా పసుపు వాసన వచ్చేస్తుంది.
గుడ్లని చాలామంది
చాలా రకాలుగా వండుకుంటారు. ఎలా వండినా కూడా అవి చాలా బాగుంటాయి. మాకైతే ఇలా వండితే చాలా నచ్చుతుందండి. అందుకే మేము చా ఎప్పుడు వండుకున్నా ఈ స్టైల్లోనే వండుకుంటాం. అండ్ సింపుల్గా కూడా అయిపోతుందేమో అని అనిపిస్తుంది మాకు. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇలా మగ్గిపోయిన తర్వాత కూర దగ్గరకు పడింది. దీనిలో కొంచెం పెరుగును బీట్ చేసుకొని వేద్దాం గ్రేవీనెస్ కోసం. ఇలా పెరుగు అంటే నచ్చని వాళ్ళు పెరుగును స్కిప్ చేసేయచ్చు.
కొంచెం పెరుగు వేసుకో.
ఇదే కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలా అన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ మాకు అవంటే ఎక్కువ నచ్చవు కాబట్టి మేము వేసుకోలేదు. అయినా కూడా టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గదు. ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనిచ్చి ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే టూ టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ముందుగా ఉడకపెట్టుకున్న గుడ్లను వేసుకుందాం. ఇది కారం పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని తగినంత వాటర్ పోసుకోవాలి.
ఇక్కడ మనకి ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే మనం రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ నేను వండేదానికి నేను వేసుకున్న ఉప్పు కారం సరిపోయింది. ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకో.
కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర అనేది పూర్తిగా మీ ఇష్టం. ఒకవేళ మీకు నచ్చలేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఇంతేనండి, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేయగలిగే ఎగ్ కర్రీ. మీరు కూడా ఇలాగే చేస్తారా? ఒకవేళ ఇలా కాదు అంటే మీరు ఎలా చేస్తారో కమెంట్ చేసేయండి, ఒకసారి ట్రై చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.
బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చూపిస్తుంది. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి రికమెండ్ అవుతుంది. Thanks for watching this video. Bye bye. Next వీడియోలో కలుసుకుందాం.